అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిసెంబర్ తొమ్మిదో తేదీన మరో రెండు పథకాలకే ప్రభుత్వం ఆమోదం తెలియబోతుంది. ఏ ఏ పథకాలు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేసి యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. మీరు తెలుసుకుని గమ్ముగా ఉంటే వేరే వాళ్ళకి తెలియదు. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది. ఎటువంటి డబ్బులు అవ్వవు, డేటా కూడా అయిపోతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియో కనబడుతుంది. అప్పుడప్పుడు నా వీడియోస్ చూడండి. చాలా waste videos, time waste videos అన్నీ చూస్తాం. మనకు డబ్బులు వచ్చే వీడియోస్ ఏమైనా ఉన్నాయంటే ఈ పథకాల గురించి, ఇవి బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్ల గురించి చెప్పం. మీకు ఉపయోగపడే డబ్బులు వచ్చే చెప్పు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. డిసెంబర్ తొమ్మిదిన మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే జరగబోతూ ఉన్నాయి. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే భట్టి విక్రమార్క గారు డిసెంబర్ తొమ్మిదో తేదీన మీకు రెండు పథకాలు మేము ప్రవేశపెట్టబోతున్నాం. ఎందుకంటే డిసెంబర్ చివరాఖరికి వచ్చేటప్పటికి ఒక సంవత్సరం పూర్తి అయిపోద్ది. అసలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వంద రోజుల్లో అన్ని హామీలు పూర్తి చేస్తాం అన్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు సంవత్సరం కూడా అయిపోతుంది. డిసెంబర్ మనకి ఇప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్లో ఎన్నికయ్యారు కదా, సో డిసెంబర్ కూడా వచ్చేస్తుంది. సో సంవత్సరం పూర్తయినా కూడా కనీసం పథకాలు హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా తొంభై పర్సెంట్ అయినా పూర్తి చేయలేదని వ్యతిరేకత వస్తుందని ఆల్రెడీ వికలాంగుల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ చలో ఇరవై ఆరో తేదీన మందకృష్ణ మాదిగ గారితో ధర్నా చేయబోతున్నారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు ఉన్నారో అప్పుడు తెలంగాణ వచ్చుడా లేకపోతే కేసీఆర్ సచ్చుడా అనేది ప్రోగ్రాం ఉంది, దానికి కూడా పిలి పిలుస్తున్నారు. దానికి కూడా కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఇక ఏవైతే ఆపోజిట్ పార్టీలు ఉన్నాయో వాటి నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది ఇంకానే. సో ఇది తీవ్రతరం అయ్యేలోపే ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదిన అసెంబ్లీ సమావేశాల్లో మరో రెండు పథకాలు, అది రైతు భరోసానో లేకపోతే పెన్షన్ల పెంపో లేకపోతే మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అలాగే మన యొక్క ఎవరైతే అసెంబ్లీ స్పీకర్ దుర్గాప్రసాద్ గారు వారు మొన్న విడుదల చేస్తూ రెండు వేల ఐదు వందలు అనేది వచ్చే సంవత్సరం కంపల్సరీగా ఇస్తున్నాం, మీకు ఎటువంటి డోకా లేదన్నారు. సో చూద్దాం, ఇవన్నీ కూడా రాబోతున్నాయి. మనకైతే ఈ యొక్క పథకాలు డిసెంబర్ తొమ్మిదిన అయితే ఏదో రెండు పథకాలు అయితే రావడం జరుగుతుంది కంపల్సరీగా. కనీసం ఒక పథకం అయినా ఇస్తారేమో చూద్దాం. మళ్ళీ ఈ డీటెయిల్స్ వస్తే వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు, స్క్రోల్ చేసినప్పుడు నా వీడియో కనబడతాయి. పనికి మళ్ళీ వీడియోలోనే కాదు, పనికొచ్చే వీడియోలు కూడా చూడండి. Thank you.